గీత కోర్టులో సరైన సాక్ష్యాలన్నింటినీ కూడా ప్రొడ్యూస్ చేస్తుంది. అది చూసి మహారథి, జాగృతి వాళ్ళు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న మహారథి అయితే భయపడుతూ ఉంటాడు. నిజంగానే గీత గెలుస్తుందా? గీత గెలిస్తే నేను లాయర్ని వదిలేసుకుంటానని చెప్పాను అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న గణేష్ కూడా ఎలాగైనా సరే నా కూతురే గెలుస్తుంది, ఎందుకంటే నా కూతురు ఇంత కాన్ఫిడెంట్గా ఉన్నదంటే బలమైన సాక్ష్యాలు ఉన్నట్టే అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక ఆ రిపోర్ట్స్ చూసి అక్కడ ఉన్న జడ్జి గారు అయితే ఇలా చెబుతూ ఉంటారు. చెబుతూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న అఖిల్ అయితే నేను నేను కూడా ఒకసారి ఆ రిపోర్ట్స్ చూడవచ్చా అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న జడ్జి గారు సరే చూడండి అని చెప్పి అఖిల్కి ఆ రిపోర్ట్స్ ఇస్తారు. ఇక అఖిల్ అయితే ఆ రిపోర్ట్స్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ఆ డిఎన్ఏ రిపోర్ట్స్ చూసి అది చూ గీత అయితే ఏంటి అఖిల్ ఇప్పటికైనా నీకు అర్థమైందా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ రిపోర్ట్స్ చూసి అఖిల్ అయితే షాక్ అయ్యి వాళ్ళ అమ్మ నాన్న వైపు చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న జానకి వైపు చూసి తనైతే షాక్ అయ్యి కంగారు పడుతూ ఉంటాడు. ఇక D N A reports, Akhil D N A reports అలాగే జానకి డిఎన్ఏ రిపోర్ట్స్ ఈ రెండు మ్యాచ్ అవ్వటంతో అక్కడ ఉన్న అఖిల్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అది చూసి జానకి అయితే ఏంటి ఎప్పటికైనా నిజం తెలిసిందా, మహారథి చేసిన తప్పేంటో వీళ్ళు తెలుసుకున్నారా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అఖిల్ అయితే ఈ అదంతా చూసి తట్టుకోలేక జాగృతి వైపు చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇదంతా చూసి అక్కడ ఉన్న జాగృతి వాళ్ళు కంగారు పడుతూ ఉంటారు. అసలు ఆ రిపోర్ట్స్లో ఏముంది, నిజంగానే ఆ జానకి కొడుకు అఖిల్ అని తెలిసిపోయిందా అని చెప్పి మహారథి జాగృతి వాళ్ళిద్దరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న గీత అయితే ఇప్పుడు ఇప్పుడు అసలైన నిజం బయటపడుతుంది, నేనే గెలుస్తాను, ఇప్పటికైనా సరే ఈ కేసు క్లోజ్ అవుతుంది అని చెప్పి గీత అనుకుంటుంది. ఇక అఖిల్ నిజం తెలుసుకొని ఇప్పుడు జానకిని ఏం చేయనున్నాడు? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.